అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వానికి పెట్టుబడులు వస్తున్న నేపథ్యంలో వాటిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడని గతంలో మాట్లాడుకున్నాం. ఎలా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడు అనేది స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu గారు, అలాగే మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. ఎలా అడ్డుకుంటున్నారు అంటే, ఎప్పుడైతే రాష్ట్రానికి ఒక కంపెనీ రావాలని ఆంధ్రప్రదేశ్తో ఎంఓయూ కుదుర్చుకోవాలి, వారితో సంప్రదింపులు జరపాలి అని ఒక కంపెనీ అనుకుంటుందో, వెంటనే జగన్మోహన్ రెడ్డి అనుచరుల నుంచి ఆ కంపెనీకి మెయిల్స్ వెళ్ళిపోతాయి. ఏమని మెయిల్స్ వెళ్తాయి? ఆంధ్రప్రదేశ్లో అస్థిర ప్రభుత్వం ఉంది, సో రాష్ట్రంలో కక్షలు కార్పణ్యాలు ఉన్నాయి, ప్రజలందరూ తీవ్ర అసంతృప్తితో ఉన్నారు, త్వరలోనే ప్రభుత్వం మారిపోబోతుంది, ఇలాంటి సమయంలో మీరు పెట్టుబడులు పెట్టొద్దని చెప్పి మెయిల్స్ వెళ్తున్నాయి. సాధారణంగా రాజకీయాలు వేరు, అభివృద్ధి వేరు. రాజకీయంగా ఎంత కోట్లాడుకున్నా ఎన్నికల తర్వాత అందరూ ఆకాంక్షించాల్సింది అభివృద్ధి. అది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన అభివృద్ధి చేయాలని కోరుకుంటారు, chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన అభివృద్ధి చేయాలంటారు, ఇంకొకరు ముఖ్యమంత్రిగా ఉంటే వాళ్ళైనా అభివృద్ధి చేయాలని కోరుకుంటారు తప్ప chandrababu గారు ఉంటే అభివృద్ధి జరగకూడదు, జగన్మోహన్ రెడ్డి ఉంటేనే అభివృద్ధి జరగాలని ఎవరు కోరుకోరు. కానీ రాజకీయ స్వలాభం కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధం. దీనికంటే కొద్దిగా వెనక్కి వెళ్దాం. చాలా మంది అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదంటే, అసలు జగన్మోహన్ రెడ్డి నైజమే రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి దాన్ని వంకు చూపి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గద్దెదించాలి. సో ఇది జగన్మోహన్ రెడ్డి ఎజెండా. మీకు గుర్తుందో లేదో, ఆ గతంలో విశాఖలో ఒక పెట్టుబడుల సదస్సు జరుగుతున్న సమయంలో ఆ జగన్మోహన్ రెడ్డి ధర్నాల పేరుతో బయలుదేరితే వైజాగ్ ఎయిర్పోర్ట్ లో అడ్డుకున్నారు. అప్పుడే నేను 2 ఏళ్లలో ముఖ్యమంత్రి అవుతా, మీ అంతు చూస్తానని పోలీసులు బెదిరించింది అప్పుడే. సో ఇది ఇలా అంటే అనునిత్యం కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక లూలు కావచ్చు, ఫ్రాంక్లిన్ టెంపుల్ కావచ్చు, లేదా జాకీ పరిశ్రమ కావచ్చు, ఇలాంటి పరిశ్రమలన్నీ కూడా పక్క రాష్ట్రాలకు పారిపోయాయి. ఇవన్నీ మనకు తెలుసు. అమర్ రాజా కావచ్చు, ఇవన్నీ పారిపోయాయి. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో రావు, వేరొకళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రానివ్వడు. ఇప్పుడు దీనికి సంబంధించి హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఒక రకంగా చెప్పాలంటే మన భాషలో చెప్పాలంటే హైకోర్టు చెంపలు పగలగొట్టింది. అది జగన్మోహన్ రెడ్డి చెంపలా, వైసీపీ నేతల చెంపలా అనేది ఎవరు కోర్టుకు వెళ్ళాలని ఆలోచన చేశారో వాళ్ళ చెంపలు అనుకుందాం. ఎంత క్లియర్గా, ఎంత క్లిస్టర్ క్లియర్గా చెప్పింది అంటే, నిన్న హైకోర్టు చేసిన వ్యాఖ్యలు నేను ఒకసారి చదువుతా వినండి ఒకసారి. ప్రోత్సాహకాలు ఇవ్వకుంటే ఏ కంపెనీ వస్తుంది, బెంగళూరు హైదరాబాదో తరలిపోతాయి అని హైకోర్టు ఒక వ్యాఖ్య చేసింది. ఎందుకు చేసింది అంటే, నామమాత్రపు ధరకే రాష్ట్ర ప్రభుత్వం chandrababu naidu భూములు కేటాయిస్తున్నారు. ముఖ్యంగా ఇది కాగ్నిజెంట్ విషయంలో వచ్చినటువంటి విషయం. సో నామమాత్రపు ధరకే భూములు కేటాయిస్తున్నారు, దీన్ని అడ్డుకోవాలి, దీని వెనక ఒక కుట్ర ఉంది, దుర్బుద్ధి ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకి వెళ్ళాడు. స్వయంగా ఆయన వెళ్ళపోయినా ఆయన మనుషుల ద్వారా వెళ్ళాడు. హైకోర్టు ఏం చేసింది, ఆల్రెడీ అసలు ఈ పిటిషన్ వేసినప్పుడే మీరు అలా ఎలా ఆలోచిస్తారు, దానివల్ల వచ్చే లాభాల గురించి ఆలోచించాలి కదా, ఎందుకు దూరదృష్టితో చూడరు మీరు అని ఒక వ్యాఖ్య చేసింది. తర్వాత ఆ విచారణ కొనసాగిస్తామని చెప్పింది. నిన్న కూడా ఆ విచారణ జరిగిన సందర్భంలో మళ్ళీ ఒక్కసారి కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఒక రకంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా కనువిప్పు కలగాలి. ఇంకా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి మంచి చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి వస్తే రాష్ట్రం బాగుపడుతుంది అనుకునే వాళ్ళందరికీ కనువిప్పు కలిగే మాటలు. ఏం మాట్లాడిందో చూడండి. ప్రోత్సాహకాలు ఇవ్వకుంటే ఏ కంపెనీ వస్తుంది, బెంగళూరు హైదరాబాదు తరలిపోతుంది. హైకోర్టు కీలక వ్యాఖ్యలు. విశాఖను IT హబ్బుగా తీర్చాలనేది ప్రభుత్వ ఆలోచన. పెట్టుబడులను ఆకర్షించేందుకు ప్రోత్సాహకాలు, కంపెనీ ఏర్పాటుతో ఉద్యోగాలు వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వానికి రెవెన్యూ పెరుగుతుంది. నామమాత్రపు రేటుతో భూ కేటాయింపును సంకుచిత దృష్టితో చూడకండి, తద్వారా వచ్చే ప్రయోజనాలను పరిగణలోకి తీసుకోండి. పెట్టుబడులు రాకుంటే రాష్ట్రం వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా మిగిలిపోయే ప్రమాదం ఉంది అని చెప్పి కాగ్నిజెంట్ కు భూ కేటాయింపులపై ధర్మాసనం కీలక వ్యాఖ్యలు, కౌంటర్ దాఖలకు ప్రభుత్వానికి ఆదేశం. చూసారా ఎంత చక్కగా చేసిందో. మనం మొదటి నుంచి చెప్పేది అదే, రాజకీయం అనేది ఎన్నికల సమయం వరకు ఉండాలి. 5 ఏళ్ల పాటు రాజకీయం చేసుకో, బట్ రాజకీయానికి అభివృద్ధి అనేది అడ్డం కాకూడదు. అంటే నువ్వు రాజకీయంగా లబ్ధి పొందడం కోసం నేను రాష్ట్ర యువతను నాశనం చేస్తాను, రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేస్తాను, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందకుండా అడ్డుకుంటాను అంటే దాన్ని ఎవరూ యాక్సెప్ట్ చేయరు, ఎవరూ యాక్సెప్ట్ చేయరు. జగన్మోహన్ రెడ్డి లాగా మూర్ఖంగా ఆలోచించే వాళ్ళు తప్ప ఎవరు దాన్ని యాక్సెప్ట్ చేయరు. ఈ రోజు హైకోర్టు వ్యాఖ్యలు, మరి ఇప్పుడు చెప్పండి, హైకోర్టు ఏమంది? పెట్టుబడి ఇప్పుడు మనం తక్కువ రేటుకి భూమిలో ఇవ్వకపోతే ఇచ్చే రాష్ట్రానికి వెళ్ళిపోద్ది, అది బెంగళూరు హైదరాబాదు వెళ్ళిపోవచ్చు. అలాగే కంపెనీలు ఆకర్షించేందుకు ప్రోత్సాహకాలు ఇవ్వటం అనేది కొత్తది కాదు. రకరకాల ప్రోత్సాహకాలు అంటే అందులో తక్కువ ధరలకు భూమి కేటాయించడం కూడా ఒక రకమైనటువంటి ప్రోత్సాహకమే. సో కంపెనీ ఏర్పాటుతో ఉద్యోగాలు వస్తున్నాయి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం కూడా పెరుగుతుంది. వీటిని ఎందుకు మీరు ఆలోచించడం లేదు? ఎందుకు సంకుచిత దృష్టితో చూస్తున్నారు? తద్వారా వచ్చే ప్రయోజనాలను ఎందుకు మీరు పరిగణలోకి తీసుకోవటం లేదు? సో రాష్ట్ర అభివృద్ధి విషయంలో ఇలాంటివి కరెక్ట్ కాదు అని చెబుతూనే తదుపరి కౌంటర్కి ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చిందనుకోండి, అది వేరే విషయం. మరి జగన్మోహన్ రెడ్డికి ఇది చెంపపెట్టా కాదా? జగన్మోహన్ రెడ్డి పెట్టుబడులు అడ్డుకోవడానికి చేసిన ప్రయత్నాలు అడ్డుకుందా లేదా? ఇంకా దీంట్లో ఏం చెప్పిందో కూడా చాలా స్పష్టంగా ఉంది చూడండి ఒకసారి. ప్రఖ్యాత కంపెనీలను ఆకర్షించాలంటే ప్రోత్సాహకాలు ఇవ్వటం తప్ప మరో మార్గం లేదని వ్యాఖ్యానించింది. నామమాత్రపు ధరతో భూ కేటాయింపును సంకుచిత దృష్టితో చూడవద్దని, తద్వారా వచ్చే ప్రయోజనాలను పరిగణలోకి తీసుకోవాలని స్పష్టం చేసింది. IT సంస్థలు రావడం వల్ల యువతకు ఉద్యోగాలు లభించడంతో పాటు రాష్ట్రానికి రెవెన్యూ కూడా పెరుగుతుందని గుర్తు చేసింది. పెట్టుబడులు రాకుంటే ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా మిగిలిపోతుందని, ఖాళీ భూములు తప్ప ఇక్కడ ఏమీ ఉండవని పేర్కొంది. ప్రస్తుత ప్రజా ప్రయోజనాల వాద్యాన్ని అంటే పిల్ ఏదైతే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఒక పిల్ని జగన్మోహన్ రెడ్డి లేండి ఇదంతా చేసింది వేశారో దాని మీద వివిధ సంస్థలకు భూ కేటాయింపులను సవాల్ చేస్తూ వేసిన పిల్స్ కు జత చేయాలని చెప్పి ఆ రిజిస్ట్రీని అయితే ఆదేశించింది. అంటే ఒక రకంగా ఏంటంటే కాగ్నిజెంట్ కు ఏదైతే 22.19 ఎకరాల భూమిని ఎకరం 99 పైసలకు కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవోని జారీ చేసిందో దానికి సంబంధించి అయితే పేర్కొంది. దాదాపు 1000 కోట్ల విలువైన భూమిని అతి తక్కువకే ఖర్చు పెడుతున్నారు. ఇక్కడ ఇంకో విషయం ఆలోచించాలి. ఒకవేళ దీన్ని ఏ chandrababu గారి హెరిటేజ్కో లేదా బాలకృష్ణకో లేదా chandrababu గారి బంధువులకో కట్టబెట్టుంటే, పోనీ లేదా ఏపీలో ఎవరైనా పొలిటీషియన్స్ ఫ్యామిలీస్కి కట్టబెట్టుంటే అడగటంలో తప్పుంది. ఎందుకు మీ ఫ్యామిలీలకి అలా దారాదత్తం చేస్తున్నారని అడగటంలో కరెక్టే. కానీ కాగ్నిజెంట్ లాంటి ఒక ప్రతిష్టాత్మక సంస్థ, దీనికి రాజకీయాలతో సంబంధం లేదు, రాష్ట్రాలతో సంబంధం లేదు. సో అవి ఎక్కడైతే డెవలప్ చెందుతాము అని భావిస్తారో వాళ్ళు అక్కడ భారీగా పెట్టుబడులు పెడతారు. అదేమి కేవలం మన రాష్ట్రానికే పరిమితమైంది కాదు, దేశంలో అనేక చోట్ల ఉన్న ఆ కంపెనీలే, ప్రపంచవ్యాప్తంగా కూడా పేరున్నటువంటి కాగ్నిజెంట్ అంటే తెలియంది కాదు. అలాంటి కంపెనీకి కేటాయించడం వల్ల chandrababu గారికి ఒరిగేదేముంది నాకు అర్థం కాలేదు. అది కాగ్నిజెంట్ లాంటి కంపెనీలు పెట్టుబడులు పెడితే, అలాంటి పేరున్న కంపెనీలు పెట్టుబడులు పెడితే మరిన్ని కంపెనీలు రావడానికి అవకాశం ఉంటుంది. పోనీ chandrababu గారు ఏమైనా తక్కువ తక్కువ రేట్లకి ఆ భూములు కేటాయించడం ఇదే మొదటిసారా అంటే పోనీ అది కూడా తప్పు అనుకోవచ్చు. ఆయన 14 ఏళ్ళుగా సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడు ఏమన్నా ఇప్పుడు ఎలాగ ఇస్తున్నారు అనుకోవచ్చు. ఆయన 14 అంటే ఇప్పుడు సాధారణంగా 30-40 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు నిక్కర్లు దొరకముందే ఆయన హైదరాబాద్ని డెవలప్ చేసే పనిలో భాగంగా ఆ రోజు తక్కువకు భూములు కేటాయించారు. ఆ రోజు విద్యుత్తులో కొంత సబ్సిడీ ఇచ్చారు, వాటర్స్లో సబ్సిడీ ఇచ్చారు. అలాగే యువతను, నాణ్యమైన యువతను తయారు చేసి కంపెనీలకు అందించడానికి స్కిల్ డెవలప్మెంట్ని ప్రవేశపెట్టారు. chandrababu గారు ఏం కొత్తగా చేయలే. chandrababu గారి వెంట ఎందుకు కంపెనీలు పడతాయి? ఈయన కంపెనీల వెంట కాదు, chandrababu గారి వెంటే కంపెనీలు పడతాయి. ఎందుకు పడతాయి అంటే ఆయన విజనరీ లీడర్ కాబట్టి, ఒక కంపెనీని రాష్ట్రానికి ఎలా తెచ్చుకోవాలో ఆయనకు తెలుసు కాబట్టి. జగన్మోహన్ రెడ్డికి ఏం కావాలి? ఫర్ ఎగ్జాంపుల్ కియా ఫ్యాక్టరీని తీసుకోండి. అందులో ఏదో అక్కడ ఎంపీ గోరంట్ల మాధవ్కి ఏదో వాటా అడగటమో లేదా ఎక్స్టెన్షన్ ప్లాంట్లో ఏదో అడగటమో చేస్తే ఎవరన్నారని చెప్పి ఏళ్ళు పెట్టి బెదిరించినటువంటి పరిస్థితి. అది పక్క రాష్ట్రానికి పారిపోతుంటే జగన్మోహన్ రెడ్డి కాళ్ళ ఎలా బడి బతిమలాడి ఆపాడు. ఎందుకనంటే ఆ రోజు జాతీయ స్థాయిలో న్యూస్గా మారింది. కియా లాంటి ఒక సంస్థ వేరొక రాష్ట్రానికి వెళ్ళిపోవటం, ఎక్స్టెన్షన్ ప్లాంట్ ఇక్కడ తీసేయటం అనేది చిన్న విషయం కాదు. జగన్మోహన్ రెడ్డి ఇజ్జత్ పోతుందని భావించి ఎట్టో సచ్చీసడి దాన్ని ఆపాడు. అంటే జగన్మోహన్ రెడ్డి అంతిమ లక్ష్యం ఏంటంటే కంపెనీలు అనేవి ఈక్వల్ టు లిక్కరే. లిక్కర్లో ఏంటి, ఎవరు ముడుపులు ఇస్తే వాళ్ళ బ్రాండ్లు పెట్టి అమ్మారు. ఇక్కడ యాజ్ it is కంపెనీల విషయంలో కూడా అంతే, పెద్ద మార్పు ఏమి ఉండదు. ఏ కంపెనీలు జగన్మోహన్ రెడ్డికి చేతులు తడిపితే ఆ కంపెనీలకి రాష్ట్రంలో స్థలాలు ఇస్తారు, ఆ కంపెనీలు పెట్టుకోవడానికి అనుమతులు ఇస్తారు. లేదు మేము పెట్టుబడి మాత్రమే పెడతాం, మీకు చేతులు మేము తడపలేం, మీకు లంచాలు మేము ఇవ్వలేమంటే మీరు మా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టొద్దు, మీ అవసరం మా రాష్ట్రానికి లేదు. అది కొత్త కంపెనీ కావచ్చు, ఉన్న కంపెనీ కావచ్చు. అమర్ రాజా ఫ్యాక్టరీస్ సౌత్ ఇండియాలోనే అతిపెద్ద బ్యాటరీ ఫ్యాక్టరీస్లో ఒకటి.
అలాంటి ఈరోజు ఈవీ వాహనాలు ఎంత పాపులర్ అవుతున్నాయి, భవిష్యత్ అంతా ఎలక్ట్రిక్ వెహికల్స్ అని చెప్తుంటే, ప్రపంచం మాట్లాడుతుంటే, ఆయన దాని బ్యాటరీలు తయారు చేసే ప్లాంట్ని ఆంధ్రప్రదేశ్లో పెడతానంటే పక్క రాష్ట్రానికి తరిమేసి సజ్జల రామకృష్ణారెడ్డి మేమే తరిమేసామని గర్వంగా చెప్పుకుంటాడు. ఎందుకని? ఆయన దురదృష్టం ఏంటంటే ఆయన టీడీపీ లీడర్గా చూశారు కాబట్టి. వాస్తవానికి ఆయన రాజకీయాలు వదిలేశాడు. ఈరోజు తెలంగాణ స్వాగతించింది, 10,000 కోట్లు పెట్టుబడి పెట్టారు, బ్రహ్మాండంగా ఉంది. జాకీ పరిశ్రమ అంటే ఎంత పాపులర్ పరిశ్రమ అది. అలాంటి పరిశ్రమను అనంతపురంలో పెట్టి అక్కడ యువతకు కూడా ఉపాధి కల్పిస్తామంటే ఆ పరిశ్రమను తరిమేశారు. ఫార్చ్యూన్ 500లో ఉన్నటువంటి ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ పరిశ్రమను తరిమేశారు. ఇవన్నీ మళ్ళీ chandrababu గారు వాళ్ళని ఏదో రిక్వెస్ట్ చేసో ఇంకోటి చేసో ఆయన ఇమేజ్ అంతా ఉపయోగించి మళ్ళీ రాష్ట్రానికి తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టిస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి అంతిమ లక్ష్యం రాజకీయంగా తనకు లబ్ధి జరగాలి, అది ఇతర పార్టీలు ఉన్నప్పుడు జరగకూడదు, ఇతర పార్టీలు ఉన్నప్పుడు అభివృద్ధి చెందకూడదు, ఇతర పార్టీలు ఉన్నప్పుడు ఉద్యోగాలు ఇవ్వకూడదు, ఇస్తే వాళ్ళనే నమ్ముతారు జనం, జగన్మోహన్ రెడ్డిని నమ్మరు. కాబట్టి ఎలాగైనా అడ్డుకోవాలి, డెవలప్మెంట్ అడ్డుకోవాలి, 5 ఏళ్ల తర్వాత chandrababu ఏమి డెవలప్ చేయలేదని చెప్పుకోవాలి. అది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డిని నమ్ముతున్నటువంటి యువత కళ్ళు తెరవాలి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఉద్యోగాలు ఇచ్చాడా మీకు? వాలంటీర్ ఉద్యోగాలు అని చెప్పకండి. జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చాడా? ఈరోజు కూటమి ప్రభుత్వం రాగానే డిఎస్సి ప్రకటించింది, అన్నమాట ప్రకారం తీసింది కదా, రేపు ఎల్లుండి రిజల్ట్ ఇవ్వబోతుంది కదా, కానిస్టేబుల్ ఎగ్జామ్ జరుగుతుంది కదా, అలాగే మిగతా నోటిఫికేషన్లు పడుతున్నాయి కదా, ఆల్రెడీ ఫారెస్ట్ నోటిఫికేషన్ పడిపోయింది కదా. ఒక పక్కేమో ప్రైవేటు ఉద్యోగాలతో పాటు మరో పక్క రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి ఒక ఉద్యోగం భర్తీ చేశాడా? వాలంటీర్లు సచివాలయ ఉద్యోగాలు తప్ప భర్తీ చేశాడా? చేయలేదు. ఎందుకు చేయలేదు? యువతకు ఉపాధి కల్పిస్తే వీళ్ళు ఎక్కడ మన మాట వినరు, వీళ్ళు ఎక్కడ తెలుగు మీరిపోతారో, లేదా వీళ్ళు ఎక్కడ డెవలప్ చెందిపోతారో. ఇది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. కాబట్టి ఇప్పటికైనా ఇంకా జగన్మోహన్ రెడ్డిని గుడ్డిగా నమ్ముతున్న వారు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి.